సరే సరే ఎక్కు థ్యాంక్ యూ సార్ సార్ మీ పేరెంట్ సార్ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి పేరు అవసరం లేదనుకుంటా ఏదో కొంచెం టైం పాస్ కావాలి కదా నీ పేరేంటి నా పేరు పార్థు రామ్ జానకి రామ్ సార్ మీరు ఏం చదువుతున్నారు సార్ సెకండ్ క్లాస్ పెద్ద ఏమని అనుకుంటున్నారు ఏపీజే అబ్దుల్ కలాం ఎవరైనా డాక్టర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటారు మీరేం సార్ రాష్ట్రపతి పోస్ట్ కేసర్ పెట్టారు ఆ రోజు మార్కెట్ లో నన్ను మన వాళ్ళనే కొట్టింది వాడు మనేరియాకి వచ్చి మన వాళ్ళనే కొట్టాడంటే అది మన ఇచ్చే సవాలన్నా అన్నీ చేసేయాలన్నా

తర్వాత బాబుని హాస్పిటల్ అడ్మిట్ చేసి నేను వైజాగ్ వెళ్ళిపోయాను కానీ ఇప్పుడే అద్దమైంది ప్రకాష్ తమ్ముడు పడిపోలేదు చనిపోయాను మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారా బాగున్నాడు కదరా కుర్రాడు అవ్వనా చాలా స్మార్ట్గా ఉన్నాడు పేరు పార్థు నువ్వు వెతుకుతున్నది చంపించాలని ట్రై చేస్తున్నది నన్నే నేను తమ్ముని కావాలని చంపలేదు అది అనుకోకుండా జరిగింది అతను చనిపోయిన విషయం కూడా నాకు ఇప్పుడే తెలిసింది నన్ను చంపడం వల్ల అతను తిరిగి రాడు కదా అందుకు నీ మనుషులు నా వెంట పట్టడం నన్ను చంపాలని ట్రై చేయటం నేను వాళ్ళని తిరిగి కొట్టడం ఇవన్నీ నాకు నచ్చవు నీ తమ్ముడు చనిపోయినందుకు నువ్వెంత బాధపడుతున్నావో పొరపాటు నా చేతిలో ఒకరు చనిపోయినందుకు నేను అంతే బాధపడుతున్నాను అందుకే విషయం ఇక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది అర్థం అర్థం చేసుకున్నాను చేసుకున్నాను నిన్ను తప్పుగా తప్పుగా చాలా నా తమ్ముణ్ణి చంపినవాడు నాకు భయపడి ప్రాణభయంతో ఎక్కడో దాకునుంటాడనుకున్నాను కానీ చంపింది నేనే అని చెప్పే దమ్మున వాడు అనుకోలేదు నీ దమ్మెంటో ఇప్పుడు చూస్తా ఒరేయ్ తమ్ముడు చూసావా మొదటిసారి వీడు నిన్ను చంపినవాడు నా ముందుకొచ్చాడు ఈ రోజే వీడిని ముక్కలు ముక్కలుగా నరికి నీ రుణం తీర్చుకుంటా ప్రకాష్ నాకు సైలెన్స్ అన్నా బైలెన్స్ అన్నా అస్సలు నచ్చవు పొర్ర పాటును మొదలు పెట్టానంటే కథలు కథలుగా చెప్పుకుంటారు ఇంకొకసారి నువ్వు ఈ పార్దుని తలుచుకుంటే నీ చావుని నువ్వు తలుచుకున్నట్టే మా బామ్మ పిడుగు శబ్దం వినాలి కానీ చూడకూడదనేది అంటే ఏంటి ఇప్పుడు అర్థమైంది ఇంకా తీరుకోలేనట్టుంది ఎక్కడి నుంచి వస్తున్నావు నాకు తెలుసు ప్రకాష్ దగ్గర నుంచి కదా తంబు మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ చేసింది నేనే అతని నేను కావాలని చంపలేదు సార్ ఒక కుర్రానికి కాపాడే ప్రయత్నంలో అలా జరిగింది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అని ఫీల్ అయ్యాను అందుకే ఆ ప్రకాశం కావడానికి వెళ్ళాను తంబుని చంపటం తప్పు కాదు పార్థు మర్డర్ చేయడం తప్పు కాదంటున్నాడేంటని ఆశ్చర్యంగా ఉందా రా బండెక్ నాకంతా తెలుసు పార్థి నీ తప్పేం లేదు దిగు ఆమె ఎవరో తెలుసా నాకంటే ముందు నా పోస్టులో ఉన్న పోలీస్ ఆఫీసర్ భార్య తన కళ్ళ ముందే తన భర్తని ఆ తంబుగాడు అతి దారుణంగా నరికి చంపేశాడు అది చూసి ఆవిడ పిచ్చితైపోయింది ఆ కుర్రాడు ఆవిడ కొడుకు చదువుకుంటూ ఆడుకోవాల్సిన వయసులో తన పిచ్చితలిని జాగ్రత్తగా చూసుకోవడానికి రోడ్డున పడ్డాడు ఆ పెద్దాయిని చూడు ఆరు సంవత్సరాల క్రితం తన కూతురి పెళ్లి కోసం బట్టలు కొనడానికి కూతురుతో పాటు సిటీకి వచ్చాడు తంబుగాడు ఆ అమ్మాయిని ఎత్తుకుపోయాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తన కూతురు ఉందో లేదో తెలియకపోయినా ఎప్పటికైనా తిరిగి ఇవ్వకపోతారా అన్న చిన్న ఆశతో ఈ సిటీలో ఉండిపోయాడు వీళ్లే కాదు ఒక్కసారి ఒక్కసారటి చూడు పశువులు కూడా ఉండలేని ఈ మురికి నీళ్ల పక్కన వీళ్ళెందుకుంటున్నారో తెలుసా ఆ ప్రకాష్గాడు తన తమ్ముడి పేరు మీద మల్టీప్లెక్స్ కట్టడానికి వీళ్లుండే ఇళ్లని ఖాళీ చేయించి తన సొంతం చేసుకున్నాడు వాణ్ణి ఎదిరించలేక వేరే దారి లేక వీళ్ళంతా ఈ దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు ఇప్పుడు చెప్పు పార్తావు తంబూని చంపడం తప్పని ఇంకా నువ్వు ఫీల్ అవుతున్నావా నువ్వు అడగచ్చు ఎన్ని జరుగుతుంటే మీరేం చేస్తున్నారని మా అధికారమే మాకు అడ్డమైంది ప్రకాష్ గారిని టచ్ చేస్తే చాలు మినిస్టర్స్ నుంచి ఫోన్ కాల్స్ ఒక్కడుగు ముందుకేస్తే చాలు వెనక్కి రమ్మని హైకమాండ్ నుంచి ఆర్డర్స్ నా దృష్టిలో ప్రకాష్ ని అరెస్ట్ చేయకపోవడం ఎంత తప్పో నిన్ను అరెస్ట్ చేయడం కూడా అంతే తప్పు ఇదిగో నీ పర్స్ తమ్ము డెడ్ బాడీ దగ్గర దొరికింది పార్థవ్ నిశ్చింతగా ఊరెళ్ళి నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు చూడు నిన్ను నువ్వు రక్షించుకోవడానికి ఆ ప్రకాష్ని కాని వాడి మనుషుల్ని కాని ఏమైనా చెయ్యి నీ వెనక నేనున్నాను విష్ ఆల్ ది బెస్ట్ ఏపీ అబ్దుల్ కలాం రే ఏరాకు ఏంద చెప్పరా చెప్పు వాట్ అన్నా తమ్ముడు చంపింది వరదరాజులు కాదన్నా ఓ కాలేజే కుర్రాడు ఎవడురా ఎక్కడ ఉంటాడు వాడు చెప్పావు పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి అతని ఇప్పుడే నుంచి కోరుకున్నాడు చనిపోయే ప్రమాదం ఉంది రే నా తమ్ముడు ఆల్రెడీ చచ్చిపోయాడురా వేడా ఆహా చెప్పావ్ అన్నా వాడెక్కడుంటాడో తెలియదు కానీ వాడితో పాటు స్కూల్ కుర్రాడు కూడా ఉన్నాడు అన్నా రేయ వీడి బండి ఎక్కించాడు అలాగే అన్న మర్యాదగా తెలియకుండానే వాడితో మీ కొడుకుని కి పంపించారా చెప్పు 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 తెలియకుండానే వాడితో స్టేషన్కి పంపించావా చెప్పు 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 ఓడిలో చేతిలో చావాలి వాడి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసింది సార్ ఇది వాడి ఫోటో అన్నా వీడే వీడే నా తమ్ముడు చంపింది వీడే చావును తలుచుకున్నట్ట అంత ఇప్పుడు తలుచుకోరా ఎవరిని తలుచుకుంటావు ఆలోచించి ప్రకాష్ ఇప్పుడు నా ఆలోచన ఆవేశం అంతా పార్థుగాడి చావు గురించి ఆల్రెడీ నా మనుషులు వెళ్ళారు ఐదే ఐదు నిమిషాల్లో వాడిని కాదు వాడి శవాన్ని తీసుకొస్తారు జీవితంలో ఏ తప్పైతే చేయకూడదు అదే చేశావు నా మూలంగా అభుభం తెలియని పసివాడి తల్లిదండ్రులను చంపి అడుక్కు దిని అనాథం చేశావు నీ వల్ల అన్యాయం అయిపోయిన ఈ పసివాడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా నా పెళ్లికి పంతులు పంచాంగం చూసి పెట్టిన ముహూర్తం ఈ ఇరవై ఎనిమిది అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటా నీ ప్రతి అడుక్కి ఎదురొస్తా నీ రౌడీ రాజ్యాన్ని నేల కూలుస్తా నీ రాష్ట్రతత్వం వల్ల ఇప్పుడు వీడు ఏ స్థితిలో అయితే ఉన్నాడో అదే స్థితికి నిన్ను తెచ్చి నడి రోడ్డు నడి రోడ్డు మీద నిలబెడతా దానికి నేను పెట్టిన ముహూర్తం ఈ నెల పంతొమ్మిది తెచ్చుకో నీ బ్రాంచీల నుండి జనాలని తెచ్చుకుంటావో నీ గోడౌన్ నుండి ఆయుధాలు తెచ్చుకుంటావో ఒరే ప్రకాష్ పొరపాటున నా పొరచేయి తగిలితేనే పైకి పోయాడు నీ తమ్ముడు అదే నేను మనసు పెట్టి పిడికిలు బిగించుకొట్టానంటే పునర్జన్మ లేకుండా పోతావు మళ్ళీ చెబుతున్నా నేను ఒంటరి నీ మనుషులు వందలైనా వేలైనా ఏరి పారేస్తా ఇంత టెన్షన్ పడుతుంటే నువ్వే మాట్లాడవేంటి తనని నమ్ముకున్న వాళ్ళని టెన్షన్ పెట్టుడు తనతో పెట్టుకున్న వాళ్ళకి టెన్షన్ పెడతాడు అవునమ్మా ఒక్క ప్రకాష్ కాదు వంద మంది ప్రకాష్ లడ్డొచ్చినా వాళ్ళంతు చూసి పెట్టిన ముహూర్తానికొచ్చి నీ మెళ్ళో కడతాడు